నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణం మరియు మండలంలో డయాలసిస్ పేషెంట్లకు రెండు వందల యాభై మంది ఉన్నారని, డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు అనుకూలంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ ప్లాంటును ఏర్పాటు చేయాలని నేడు ఉదయం కలెక్టర్ ముత్యాలరాజుకు పట్టణ చైర్పర్సన్ దొంతు శారద వినతిని అందజేశారు. అర్జీని స్వీకరించిన కలెక్టర్ సానుకూలంగా స్పందించారు. అనంతరం బీసీ రెసిడెన్షియల్ కాలేజ్ అధికారిని మాట్లాడుతూ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జూన్ నెలలో తాత్కాలిక బీసీ బాయ్స్ రెసిడెన్షియల్ ఈ విశ్వోదయ కాలేజ్ భవనంలో ఏర్పాటు చేస్తామని అన్నారు.
మా హాస్పిటల్లో ప్లేస్ ఉంది సార్.
అదే అడుగుతాం, అవసరం అవసరం ఉంది,
పక్కన ఒక బిల్డింగ్ ఓన్గా ఉంది.
అడుగుతాం. అంటే మెయిన్ రోడ్డు.
చుట్టుపక్కల కూడా దాదాపు రెండు వందల మంది దాకా ఉన్నారు. ఈరోజు మన కలెక్టర్ గారు వెంకటగిరికి రావడం జరిగింది. ఈ వెంకటగిరిలో దాదాపు ఒకటి నుంచి ఎనిమిది వార్డుల వరకు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. పెన్షన్ వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు చేయడం జరిగింది. లాస్ట్ మంత్ ఇవ్వాల్సిన వెయ్యి రూపాయలు కూడా కలిపి మూడు వేలు పెన్షన్దారులకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అలాగే పొదుపు మహిళలకి పదివేల రూపాయలకు సంబంధించి మూడు చెక్కులు ఇవ్వడం జరిగింది. వాటిని కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఒకటి రెండు వార్డుల్లో ఈ కార్యక్రమానికి హాజరయ్యి వస్తున్నాను. మన కలెక్టర్ గారు వెంకటగిరిలో తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించారు. తర్వాత విశ్వోదయ రూమ్స్ దగ్గరికి వచ్చి దీన్ని బీసీ రెసిడెన్షియల్ స్కూల్కి కేటాయిస్తున్నామని చెప్పారు. అలాగే మన వెంకటగిరిలో డయాలసిస్ పేషెంట్లు దాదాపు యాభై మంది నమోదు చేసుకున్నారు. అలాగే చుట్టుపక్కల దాదాపు రెండు వందల మంది పైగా డయాలసిస్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. వీరు గూడూరు దాకా వెళ్ళి చేసుకోవడం చాలా ప్రయాసగా ఉంది. అందుకని మన వెంకటగిరిలోనే పిహెచ్లో ఒక డయాలసిస్ యూనిట్ ఏర్పాటు చేయవలసిందిగా కలెక్టర్ గారికి విన్నపం ఇచ్చాం. కలెక్టర్ గారు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. త్వరలోనే అది ఏర్పాటు చేసేదానికి అన్ని చర్యలు తీసుకుంటాం.
నమస్తే అండి. ఈ ఊరిలో జూలైలో జూన్లో బీసీ స్కూల్స్ అరవై ఐదు శాంక్షన్ చేశారు. అందులో వెంకటగిరి ఒకటి. ఇక్కడ తాత్కాలిక భవనం కొంతకాలం వరకు ఇక్కడే ఉండేదానికి సంబంధిత కలెక్టర్ గారు ఈ విశ్వోదయ కాలేజీని ఏర్పాటు చేశారు. ఫండ్స్ కూడా విదల్ విడుదల త్వరితగతిన చేస్తామన్నారు. ఈ సంవత్సరానికి వంద మంది విద్యార్థులతో మొదలు పెట్టాలని భావించడం జరిగింది. ఈ ఫిబ్రవరి నెలాఖరుకు పాఠశాలను మొదలవుతుంది. ఇది B C residential school for boys.